ఒక వేటగాడు ఉన్నాడు. ఎవరు? ఒక వేటగాడు ఉన్నాడు. అతను మామూలుగా ఎవరైనా వేటకెళ్ళేటప్పుడు అడవికి ఎలా వెళ్తారు? బాణం తీసుకుని వెళ్తారు. ఈ వేటగాడు కొంచెం డిఫరెంట్. అడవికి వెళ్తూ వెళ్తూ కోట్ వేసుకున్నాడు, షూ వేసుకున్నాడు, వాచ్ పెట్టుకున్నాడు, సన్ గ్లాసెస్ పెట్టుకున్నాడు. బాణం తీసుకొని ఒక ఆఫీస్కి వెళ్తున్నట్టు ప్రొఫెషనల్గా అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళేసి అక్కడ జంతువులు ఏమైనా కనపడతాయా వేటాడాలని చూస్తూ ఉన్నాడు. అలా చూస్తున్న క్రమంలో ఒక నక్క కనిపించింది. ఏంటిది? నక్క కనిపించగానే బాణం తీసుకొట్టాడు. ఒక్క దెబ్బకి అది కింద పడిపోయింది. కింద పడిపోయి గిలగిలా కొట్టుకుంటుంది. అవతల వైపు నుంచి ఏదో ఒక జీప్ వస్తున్న సౌండ్ వినపడుతుంది, వెహికల్ వస్తున్న సౌండ్ వినపడితే ఇతను తొంగి చూశాడు. తీరా చూస్తే అక్కడ ఎవరున్నారంటే ఆ వెహికల్లో ఫారెస్ట్ ఆఫీసర్ వస్తున్నాడు. ఇది గమనించిన అతను ఏం చేశాడంటే వెంటనే నక్క దగ్గరికి వెళ్ళేసి ఆ నక్కను తీసుకొచ్చి వెనక వీపు ఉంటుంది కదా, ఆ వీపుకు కట్టేసుకొని మళ్ళీ షూట్ వేసుకున్నాడు పైన వేసుకొని. ఆ ఫారెస్ట్ ఆఫీసర్ రాగానే నమస్తే సార్ అని చెప్పాడు. అతను కూడా నమస్తే సార్ అన్నాడు. సార్ ఏంటి ఇక్కడ మీరు ఇలా ఉన్నారంటే, నాకు ఈ అడవి అన్నా ఈ అడవిలో ఉన్న జంతువులన్నా చాలా ఇష్టం సార్. ఈ అడవిలో అసలు కొంతమంది వేటగాళ్ళు ఉంటారు సార్, ఎందుకు జంతువులు చంపుతారో కూడా నాకు తెలియదు, కానీ నాకు ఈ జంతు ప్రేమికుని సార్, ప్రకృతిని ఎప్పుడు మనం ప్రేమించాలి సార్ అని చెప్తుంటాడు. అప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్ ఉండి, మీలాంటి వాళ్ళు ఉండాలండి, మీలాంటి మనుషులు ఉండాలండి ఈ సమాజంలో అని చెప్తూ ఉంటే ఇలా ఇద్దరు సరదాగా ఒక 5 నిమిషాలు మాటలు మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకున్నాక సరే ఫారెస్ట్ ఆఫీసర్ అంటాడు, సరే సార్ మీలాంటి మంచి వ్యక్తులతో కలవటం చాలా సంతోషం, నేను వెళ్ళిపోతున్నా అంటాడు. సరే వెళ్ళినాక ఇప్పుడు నక్క వీపు వైపు కట్టుకున్నాడు అని చెప్పా కదా, అది కొన ఊపిరితో ఉందని చెప్పా కదా, అది లోన అతని కిడ్నీలు అతని బాడీ పార్ట్స్ అన్నీ కొరుక్కు తినేసిద్ది. స్పృహ తప్పి కింద పడి పడిపోతాడు, అంటే చచ్చిపోతాడు. ఇక్కడ నక్క అనేది మనలో ఉన్న స్వార్థం, కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ఎదుటి వాళ్ళు ఎదుగుతుంటే ఓర్చుకోలేని తత్వం ఉండే ఏ అయితే నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటాయి కదా అవి. అదే మన షూటు, వాచి, సన్ గ్లాసెస్ ఇవి ఉన్నాయి కదా, అవన్నీ ఏంటి అంటే మనలో ఉన్న నవ్వుతూ పలకరించడం, పైకి మంచిగా నటించడం, సార్లు ఉన్నప్పుడు గోల చేయకుండా ఉండటం, లేకపోతే సార్ల ముందు మంచిగా ఉండాలనిపించుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం చూడు అవి. ఇప్పుడు చెడ్డగా ఉండటం వల్ల అతనికి నష్టం జరిగిందా, పక్కన వాళ్ళకి నష్టం జరిగిందా? అతనికే నష్టం జరిగింది, అతనే చనిపోయాడు. మరి మనలో స్వార్థం అవన్నీ ఉంటే ఎవరికి నష్టం జరిగిద్ది? మనకే నష్టం జరిగిద్ది, అవునా కదా? కాబట్టి ఇప్పుడు మనం ఒక వేప చెట్టు నాటి దాని నుంచి ఏ ఫ్రూట్స్ ఎక్స్పెక్ట్ చేయాలి?
యాపిల్ ఫ్రూట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఇప్పుడు యాపిల్ ఫ్రూట్స్ రావాలంటే రూట్స్ మారాలి, అవునా కదా? రూట్స్ మనం యాపిల్ రూట్స్ వేస్తే యాపిల్ ఫ్రూట్స్ వస్తాయి, అదే వేప చెట్టు ఫ్రూట్స్ వేస్తే. కాబట్టి మన అంతరంగం మారితేనే బయటకు కూడా మారగలుగుతాం, అవునా కాదా? ఏదైనా మార్పు ఎక్కడి నుంచి రావాలి? లోపల నుంచి మార్పు రావాలి.